వారి దాంపత్య జీవితంలో నేను కలిగి ఉన్నాను అంటాం. కేవలం వారిద్దరి వల్లనే మనం పుట్టగలిగామా? చెప్పాలి. అసాధ్యం అది, అసాధ్యం అది. ఒక యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 1వ అధ్యాయం 5వ వచనం చదివితే అక్కడ ఉంటుంది, నిన్ను గర్భములో రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని అంటూ ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త అయినటువంటి భక్తులైనటువంటి యిర్మీయాను గురించి మాట్లాడుతూ దేవుడు ఏమంటాడంటే, నీవు నీ తల్లి గర్భములో రూపింపబడక మునుపే, అంటే అసలు ఆ ప్రాసెస్, తల్లి గర్భములో ఒక పిండము ఏర్పాటు చేయబడిన ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ జరగక మునుపే నువ్వు ఏ తల్లి గర్భంలో పుట్టాలో కూడా నిర్ణయించిందంట ఎవరు? దేవుడు. అందుకే ఆయన మనలను పుట్టించెను. అయితే మనం తల్లి గర్భంలోకి రాకమునుపు మరి ఎక్కడున్నాం అని అంటే మన తండ్రి గర్భంలో ఉన్నాం. మన తండ్రి గర్భంలో అంటే వారి యొక్క తండ్రి గర్భంలో. ఇలా మనం వెనక్కి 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 వెళ్తూ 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 ఉంటే లాస్ట్కి ఒక మానవుడు మిగిలాడు. ఆ మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడని ఆలోచిస్తే, ఆ మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? అలా వచ్చేసాడా ఈ భూలోకంలోనికి? అలా గాల్లోంచి ఇలా వచ్చేసాడా? లేకపోతే ఇలాగ వచ్చేసాడా? చెప్పండి. దేవుడు ఆ మానవుని తన చేతులతో, తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఆయన అనాది సంకల్పం మానవుని తన యొక్క అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి, లేకపోతే ఇంత సంతోషకరమైనటువంటి, ఇంత పవిత్రమైనటువంటి ఇక కూడికలో మనం ఉన్నాము. ఏంటంటే ఇప్పుడు జెస్సీ గర్భములో, తన గర్భములో దేవుడు ఒక కార్యం చేస్తున్నాడు, తన చేతి పనిని చేస్తున్నాడు. పరమ కుమ్మరి అయినటువంటి దేవాతి దేవుడు. మీకు ఒక విషయం తెలుసా? మనుషులను దేవుడు ఎక్కడ తయారు చేస్తాడు తెలుసా? తల్లి గర్భములో. హల్లెలూయా. మన పరమ తండ్రి అయిన కుమ్మరి అయినటువంటి దేవాతి దేవుడు ఒక తల్లి గర్భము ఆయనకు బిడ్డలను తయారు చేసేటటువంటి అంట స్థలము. హల్లెలూయా. అంటే దేవుడు యొక్క తల్లి గర్భములో మనం ఇంకా పిండముగా రూపింపబడకమంటే ఒక చిన్న అణువంతైనా సరే మనము రూపింపబడక మునిపే మనల్ని ఎరిగి ఉన్నటువంటి దేవుడు. హల్లెలూయా. అందును బట్టి ఈరోజు సమస్త దేశం ఏం చేయాలి? ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి. చూడండి, ఈరోజు బిడ్డలు పుట్టారు లేకపోతే గర్భఫలం వస్తుందంటే కేవలం తల్లిదండ్రుల వలనే కాదు, దాని వెనకనున్నటువంటి పరమ తండ్రి అయినటువంటి పరమ కుమ్మరి అయినటువంటి దేవుని హస్తము ఉంది. అందుని బట్టి మనము ఇలా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజమే, ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మనం ఏం చేయకూడదంట? మానకూడదు. ఆయన చేసిన ఉపకారమును బట్టి ప్రతిదీ కూడా ప్రజలందరి ఎదుట నా దేవుడు నా బ్రతుకులో, నా జీవితంలో ఒక ఆశ్చర్య కార్యము చేసి ఉన్నాడని మనమందరము కూడా ఈ యొక్క కార్యక్రమంలో కావచ్చు, మన కుటుంబంలో జరుగుతున్న విషయాలను బట్టి కూడా దేవుని నామాన్ని మహిమపరచాలి. అక్కడ ఏమనుందని? యెహోవా నామమును మహిమపరచుడి, ఘనపరచుడి, ఆయన కీర్తనను పాడండి, ఆయనను ఘనముగా ఆయనను స్తుతించండి, ఆరాధించండి. ఎస్, ఈరోజు ఎందుకు ఆరాధించాం, ఎందుకు స్తుతిస్తున్నాం, ఎందుకు ఆయన నామం మహిమపరుస్తున్నాం అంటే ఆయన మనల్ని ఏర్పాటు చేసిన విధమును చూసి, ఆయన మనల్ని కనుగొన్నటువంటి విధమును చూసి, ఆయన మనల్ని ఎంపిక చేసుకున్నటువంటి విధమును చూసి. ఈరోజు ఇక్కడ ఉన్నామంటే ఏదో యాదృచ్ఛికంగా నువ్వు ఈ స్థలానికి రాలేదు ప్రియమైన దేవుని యొక్క సంఘం. ఏదో అకస్మాత్తుగా నువ్వు ఈ స్థలంలోకి రాలేదు, అకస్మాత్తుగా ఏదో ఈ భూప్రపంచంలోనికి నీవు రాలేదు. అది దేవుని యొక్క ఉద్దేశం, అది దేవుని యొక్క ఉద్దేశము. ఎస్, ఈ రోజున నువ్వు కలిగి ఉండవలసింది ఏంటంటే నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నిజమే, ఈరోజు ఆయన ఏర్పాటు చేసుకున్న బట్టి ఆయన ఏర్పాటు చేసుకున్న ఈ కుటుంబము కావచ్చు, బంధువులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, వారి వారి జీవితంలో అనేకమైనటువంటి విషయాలు, అనేకమైన సాక్ష్యాలు తెలియపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి వారు కూడా వారి జీవితంలో దేవుడు చేసిన మేలులను బట్టి. హల్లెలూయా, హల్లెలూయా. మరొక వాక్యం మనం చూద్దాం. కీర్తనకారుడు అంటాడు, ఏమంటాడంటే 139వ కీర్తన, 139వ కీర్తనలో 13, 14 వచనం చదువుకుంటే, నా అంతరంగములను నీవు కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే, నీవు నన్ను కలగజేసే విధము చూడగా ఏం కలుగుతుందంట? భయము, ఆశ్చర్యము నాకు కలుగుచున్నది. ఎస్, ఒక మానవుని నిర్మాణము, ఒక శిశువు నిర్మాణము ఎంత ఆశ్చర్యం అంటే అది అర్థం చేసుకునేటువంటి వారికి తెలుస్తుంది. ఒక మనిషి యొక్క ఆ విధానము, తయారు చేసేటువంటి విధానం. భక్తులైన దావీదు అంటావు, నీవు నా అంతరంగములో కలిగించిన విధానమును చూస్తే. ఇప్పటికీ ఎంతోమంది డాక్టర్స్ ప్రయత్నిస్తున్నారు, ఎంతోమంది శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నారు, ఇంకనూ కూడా మన బాడీని ఇంకనూ పూర్తిగా కూడా ఆ నరాలలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఏ విషయాన్ని కూడా ఇంకా పూర్తిగా మానవుని శరీరం మీద వారి పరిశోధన అయితే పూర్తి కాలే. ఎందుకంటే అది జరగనటువంటి విషయము. ఎందుకంటే అది దేవుని యొక్క సృష్టి, అది దేవుని యొక్క చేతి పని. ఎస్, ఈరోజు దేవుడు జెస్సీ గర్భములో తన చేతి పనిని ప్రారంభించాడు. ఎప్పుడంటే గత కాలంలో, ఇంచుమించుగా ఎన్ని, ఇప్పుడు 7 నెలలు ముగించబడింది. అంటే ఆల్మోస్ట్ అంతా ఆయన చేతి పని అంతా కూడా ముగించబడింది. ఇప్పుడు అందును బట్టి మనం ఏం చేయాలంటే, అయ్యా నువ్వు ఈ బిడ్డ జీవితంలో చేసిన నీ చేతి పనిని బట్టి నీకు వందనాలు తండ్రి. కుటుంబము కూడా వందనాలు చెల్లించాలి. వచ్చిన వారందరూ కూడా దేవునికి వందనాలు చెల్లించాలి. ఇప్పుడు ఈ తల్లి గర్భము ఎట్లాంటిదంటే ఒక దేవాలయము లాంటిది. ఎలాంటిదంట? ఒక దేవాలయం లాంటిది.
ఈ తల్లి గర్భములో ఇప్పుడు ఎవరున్నారంటే శిశువు ఒక్కటే కాదు, దేవుడు కూడా గర్భములో ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? తన చేతి పనిని ఆ గర్భములో చేస్తూ ఉన్నాడు. అందుకే చూడండి, గర్భముతో ఉన్నటువంటి తల్లిని, స్త్రీని చాలామంది ఒక దైవముగా చూస్తూ ఉంటారు. ఎందుకు తెలిసిన? తన గర్భములో దేవుడు చేస్తున్న కార్యాన్ని బట్టి. ఇప్పుడు ఆ బిడ్డను కావచ్చు, ఈ బిడ్డనే గురించి నేను సూచించి నీకు చెప్పడం లేదు, కానీ లోకములో ఉన్నటువంటి ప్రతి తల్లిని, గర్భముతో ఉన్నటువంటి ప్రతి తల్లిని మనం ఏం చేయాలో తెలుసా? గౌరవించాలి.